నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా లక్కేటిపేట పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా ఈ సందర్భంగా ఆదిలాబాద్ పాయల్ శంకర్ ఎమ్మెల్యే మాట్లాడుతూ పద్నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో పట్టభద్రులు ఉద్యోగులు ఎవరూ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు గుర్తుకు రాలేదని ప్రశ్నించారు. మాట తప్పిన కాంగ్రెస్కు ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
లోపల దడదడ మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ప్రచారంతో ఊరూరికి ఇంటింటికి పచ్చీస్ ప్రభారీలు తిరగడం ప్రారంభించడం ప్రారంభించడంతో మరి పోతుందని ఆయన ఎంబడే ముఖ్యమంత్రిని పిలుచుకున్నాడు. ముఖ్యమంత్రిని పిలుచుకొని మరి న్యాయంగా ప్రచారం చేయాలి. ఎవరైనా చేస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎట్లా పోయి పద్ధతి ప్రకారంగా ఆయన ఓట్లు అడగాలి. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంటిదయ్యా అంటే బలవంతంగా బళ్ళు వండు బండ్లు పెట్టి ప్రైవేట్ ఉపాధ్యాయులను, గవర్నమెంట్ ఉపాధ్యాయులను, ఉద్యోగులను అందరినీ సమీకరించి భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ మా సభ సభ సక్సెస్ అయిందని సంకలు కొట్టుకుంటున్న కాంగ్రెస్ నాయకులారా, నేను ఒకటి సవాల్ విసురుతాను మీకు. మా భారతీయ జనతా పార్టీ గుండె ధైర్యం ముందు మా వాళ్ళ పచ్చీస్ మీరు మట్టి ఖర్చు ఇంటర్మీడియట్ పోయేటందుకు కమిషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర విద్యార్థులు కొనుక్కుంటున్నాం. వాళ్ళు ఇవాళ మీకు.
మార్చుకొని దాన్ని వివరించి చెప్తే భారీ మెజార్టీ తోటి మన క్యాండిడేట్ గెలుతారని అంత తెలుసు. కానీ ఇవాళ ఒక క్యాండిడేట్ మన లోపల ఉన్న ప్రతి క్యాండిడేట్ ఒక పది మందిని మొబిలైజేషన్ చేసుకుంటా, ఏది అవసరం లేదు, దాన్ని వివరించి చెప్తే సరిపోతుంది. అందరి ఇలా మంచి టీం వర్క్ మంచిగా చేస్తే మరి మరీ విజయం సాధిస్తామని మీ అందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నాను.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకరన్న గారికి, అట్లాగే వాళ్ళు వృత్తిరీత్యా అనుకోండి, సమాజ సేవలు అనుకోండి, ఎంతో పేరున్నటువంటి నాయకులు, మరి అవతల దిక్కు పోటీ చేస్తున్నటువంటి నాయకులు ఇందాకనే మా జిల్లా అధ్యక్షులు గారు చెప్పారు. ఎటువంటి వారు ఖచ్చితంగా బీజేపీ బలపరుస్తున్నటువంటి ఇద్దరు ఎమ్మెల్సీ అభ్యర్థులను గౌరవ నరేంద్ర
స్కూల్లో బుక్స్ ఇవ్వడం కావచ్చు, ప్రతి సేవా కార్యక్రమాల లోపల అంజిరెడ్డి గారు ఉన్నారు. అక్కడ నరేందర్ రెడ్డి గారు ఏదైతే ఉన్నదన్న మేము మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాం. నేను వెళ్ళిన కాలేజీకి మన ప్రాంతంలో పిల్లలు గరీబ్ ఉండి ఫీజు తక్కువ చేయమని చెప్పి అడిగింది. అక్కడికి వెళ్ళి మేము ఇట్లా వచ్చినాం ఏబీపీ నుంచి అంటే కనీసము లోపల అలవాటు చేయలేదు.
లోపలికి అలవాటు చేయాలి. ఫీజులకు పీడిస్తే ఉరి చేసుకునే పరిస్థితి ఆ ఆల్ఫోర్స్ కాలేజీలో ఉందన్న. అదే అంజిరెడ్డి గారు ఏదైతే ఉన్నదో వారి సేవా కార్యక్రమాలు అనేకమన్నా. ఇంటికి ఒక ఏదైనా ఫంక్షన్కి వెళ్తే కూడా గరీబ్ వాడంటే ఆయన తోచిన సహాయం చేసిన వ్యక్తి. ఈయన మన దగ్గర దోచుకున్న వ్యక్తి.
కోటపాకల గురువయ్య గారు, ఎండపల్లి ముత్యంపేట నాయకులందరూ కూడా, ఆత్మీయ బంధువులందరూ కూడా మన అందరూ ఎవరు మిస్ కాలేదు కదా.
జై భీమ్. మిత్రులారా, ఈరోజు పట్టభద్రుల ఆత్మీయ సమావేశం మంచిర్యాల నియోజకవర్గం మన ఆదిలాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు పాయల శంకరన్న గారికి, మంచిర్యాల జిల్లా ఎమ్మెల్యే కాంటెస్టెడ్ అండ్ మాజీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మా యొక్క డైనమిక్ నాయకులు మా రఘునాథ్ గారికి, ఈ ఇన్ఛార్జ్ అయినటువంటి మా నారాయణ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వచ్చినటువంటి పట్టభద్రులకు, టీచర్లందరికీ, మీ అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మంచిర్యాల రెడ్డి గారు నువ్వేమంటున్నావు? ఈ రాష్ట్రంలో నువ్వు యాభై వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్తున్నావు. నువ్వు యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడం కాదు, ఇవాళ నువ్వు నోటిఫికేషన్ చూసినట్టయితే ఇలా పద్నాలుగు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినట్టు కనబడుతుంది అని మా రగన్న చెప్తున్నాడు, వారం రోజులు చెప్తున్నాడు, అఫీషియల్ లెక్కలు చెప్తున్నాడు. అంటే నువ్వు ఈ తెలంగాణ ప్రజలని, ఈ యొక్క ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీలని, బీసీలని, సమస్త సమాజాన్ని మోసం చేయడానికి నువ్వు మాట్లాడుతున్నావు. మేము అడుగుతున్నాం రేవంత్ రెడ్డి, నీ పాలన బోగస్ పాలన, నీ పార్టీ బోగస్ పార్టీ. ఇలా నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, నీ బోగస్ అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం అంటే యాభై నాలుగు సంవత్సరాలు నీ కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని పరిపాలిస్తే యాభై నాలుగు సంవత్సరాలలో నేను నిన్ను అడుగుతున్నా, నీ రాహుల్ గాంధీ నువ్వు అడగాలి, నిలదీయాలి. నువ్వు బీసీల కులగణన భారతదేశంలో ఎందుకు చేయలేదని నేను నీ ద్వారా నీ రాహుల్ గాంధీని అడుగుతున్నా మిత్రులు.
ఇంకొక దగ్గరికి కూడా పోయింది కనుక నేను ఎక్కువసేపు మాట్లాడు, ఒక రెండే విషయాలు చెప్పి క్లోజ్ చేస్తా.
ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన Adilabad M L A, B J P deputy floor leader, గత పద్నాలుగు నెలల నుంచి ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి శంకరన్న స్పీచ్లు అసెంబ్లీలో మాట్లాడినాయి కావచ్చు, రైతుల సమస్యల మీద మాట్లాడినాయి కావచ్చు, వివిధ సమస్యల మీద మాట్లాడిన వీడియోలు చూసిన అన్న వాళ్ళు చేతులు ఎత్తారు. మొత్తం ఎలా వైరల్, అందరికంటే ఎక్కువ వీడియోస్ ఎవరి వైరల్ అవుతాను, శంకరన్న వేసే పంచులై వైరల్ అవుతాను. అవునా కదా? శంకరన్న మన మంచిర్యాల నియోజకవర్గంలో ఉంటే లక్ష మెజారిటీతోటి గెలుతుండే మనం, అవునా కాదా? అవునా? శంకరన్న ఆడ పక్కకు ఆదిలాబాద్ పోయింది, మనకు కొంచెం దూరం అయింది. సో ఇలా ముఖ్య అతిథిగా వచ్చిన పాయల్ శంకరన్న గారికి మా బీజేపీ పార్టీ నుంచి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఇన్ని రోజుల ప్రచారం తర్వాత కూడా ఇంత తక్కువ సమయం ఉంది, ఇంకా కేవలము పదహారు గంటల ప్రచారం మిగిలింది. అయినప్పటికీ మన లక్షెట్పేట ముఖ్యము. లక్షెట్పేట ప్రాంతానికి నేను చెప్పిన అన్న మీకు బిజీ షెడ్యూల్ ఉంటే వీలు కాకపోతే రాకుండ్రి అని కూడా చెప్పిన, కానీ అన్న లేదు లేదు లక్షెట్పేటకి ఒకసారి పోయి రావాలి, లక్షెట్పేటకి నేను ఇప్పటి వరకు పోలే అని లక్షెట్పేటకి వచ్చిన మన అంజిరెడ్డి గారు మన అభ్యర్థి. మీరు ఈ తేడా గమనించాలి. బీజేపీ వాళ్ళేమో మేమందరమేమో ఓట్ల కొరకు ఓటర్ల దగ్గరికి పోతాము, అవునా కాదా? స్కూల్స్ పోతున్నాం, కాలేజీలకు పోతున్నాం. ఇలా పొద్దున అన్న మంచిర్యాల కూడా కాలేజ్ గ్రౌండ్ లో వాకర్స్ ని కలిసారు. దాని తర్వాత మళ్ళీ సింగరేణి కార్మికులను కలవడానికి ఆర్కే సెవెన్ మైన్ కి. సో బీజేపీ వాళ్ళము మనం ఓటర్లను ఓటు అడగడానికి స్కూల్స్ కి కాలేజెస్ పోయి ఓటర్లను ఓటు అడగడానికి పోతే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారు అన్న? కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వాలన్నట మంచిర్యాల ముఖ్యమంత్రి వచ్చిండని ట్రాఫిక్ బాగా పెరిగిపోయిందట. ట్రాఫిక్ నవ్వొచ్చింది.
ఇప్పుడే నేను వస్తా ఉన్నాను కరీంనగర్కి. ఆడ సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చారు, మా ఫ్లెక్సీలన్నీ చింపేసి చింపేసి వాళ్ళ ఫ్లెక్సీలు కట్టుతారు. అంటే ఇది ఇదే నిదర్శనం. మీరు చూసుకోండి ఎంత దౌర్జన్యం ఉందో దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఇప్పటి వరకు రకాన్ని ఏం చెప్పిండు, మంచిర్యాల అరే సీఎం వస్తే స్కూల్స్ అన్ని బంద్ పెట్టాలి, స్కూల్స్ అన్ని బంద్ పెట్టి స్కూల్ టీచర్ పిల్లలందరూ తీసుకుపోయి ఆడ మీటింగ్ పబ్లిక్ మీటింగ్ పెట్టాలి. అదేవిధంగా ఇప్పటి వరకు సీఎం ఒకటే మాట అన్నాడు, ఏది మీటింగ్లో, మాకు ఓడిపోయినా సరే అంటే ఓటమి ఒప్పుకున్న సీఎంలో ధన్యవాదాలు చప్పట్లు కొట్టాలి.
ఆయన ఏం మాట్లాడాడు ఇంకా? ఇప్పుడు నరేందర్ రెడ్డి ఆయనకి ఏమున్నాయి? విద్యా సంస్థలు ఉన్నాయి. మరి విద్యా సంస్థలు ఉన్నప్పుడు నిరుద్యోగుల సమస్య నీకు తెలుసా? ఒక్కరు చేసే పని ఇంకోరు చేయగలుగుతారా? ఎవరు చేయలేరు కదా. నువ్వు విద్యా సంస్థలో నువ్వేం మాట్లాడాలి సీఎం గారు ముంగట? నాయనా మాకు సీఎం ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో విద్యా సంస్థల్లో చాలా మంది పేద విద్యార్థులు చదువుకుంటున్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ మీద చదువుకుంటున్నారు. వాళ్ళ ఫీజులు కట్టలేక యజమాన్యం ఫీజు రీయింబర్స్మెంట్ రాక వాళ్ళ సర్టిఫికెట్ ఇవ్వలేకపోతారు. యజమాన్యం తీసుకుంటే వాళ్ళకు అమౌంట్ రాక, రూరల్లో ఏవైతే కాలేజీలు ఉన్నాయో అమౌంట్ రాక శాలరీస్ ఇస్తలేరు. దాని మీద మాట్లాడాయంటే ఎవరికో ఇప్పుడు ఏదో దొడ్లో ఈయన ఈయన బర్రెనంట దుడ్డుని తీసుకొచ్చి ఆయన దాంట్లో కట్టేసాడు. ఏమడుగుతుందంటే మేము నలభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తుంది. ఆయన సబ్జెక్ట్ ఏంది? College subject. కాలేజీలో నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్లు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చినాకనే ఓటు అడిగే నీకు అథారిటీ ఉంది, నీకు అప్పటిదాకా నీకు అథారిటీ లేదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఉద్యోగాల విషయంలో తీసుకుంటే నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నావు. ఆ కమిట్మెంట్ ఇచ్చింది పాత గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో ఎవరు దొడ్లో ఈయన బర్రె నువ్వు తీసుకొచ్చి కట్టేసి నేను నలభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాడని ఏ బేస్ మీద మాట్లాడుతా ఉన్నావు? అదేవిధంగా నిరుద్యోగ వృత్తి నాలుగు వేలు ఇస్తానని చెప్పినావు రాహుల్ గాంధీతో. యాభై వేలు నువ్వు అకౌంట్లో నిరుద్యోగులకు అకౌంట్లోకి వేసిన తర్వాతనే ఓటు అడగాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈయన ఎవరిని ఎవరిని వదలే, కాంగ్రెస్ వాళ్ళు విద్యార్థులు వదలే, ఆడపడుచులు వదలే, యువకులను వదలే, తర్వాత ముసలి వాళ్ళను వదలే. ఏ విషయంలో తీసుకో, ఓల్డ్ ఏజ్ పింఛన్ ఎంత ఇస్తున్నాడు? నాలుగు వేలు ఇస్తాను చెప్పండి. పక్క గవర్నమెంట్ ఎంత ఇస్తుంది? నాలుగు వేలు ఇస్తుందా లేదా? ఏపీలో ఇస్తుందా లేదా? పొద్దున్న ఫస్ట్ టైం ఆయన ఏంటంటే
గారు చాలా విషయాలు చెప్పారు. పట్టభద్రులు అంటేనే ఈ జిల్లాలో ఏం జరుగుతున్నది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది, దేశ పరిస్థితి ఏ రకంగా ఉన్నది, ప్రపంచం ఎటుదిక్కు ప్రయాణం చేస్తున్నది అని నిమిషం నిమిషం అప్డేట్ అయి ఉంటారు. ఒక రాజకీయ పార్టీ ప్రతినిధిగా మీకు ఎక్కువ విషయాలు చెప్పేంత గొప్ప మేము కాదు. మీ అందరికీ తెలుసు, ఎన్నికలు వచ్చిన తర్వాత రాజకీయ పార్టీల ఆలోచన విధానం ఎట్లుంటది, ఏ రకంగా ఎవరెవరు మాట్లాడతారు, చివరికి ఓటరు ఏ రకంగా నిర్ణయం తీసుకుంటాడో ఎన్నికల ఫలితాలు మనం చూస్తున్నాం. ఇది గతంలో ఉండే మోసాలు చేసి సీట్లు తీసుకునేది. సరే, అది అదృష్టమా దురదృష్టమా, కాంగ్రెస్ పార్టీకి ఏదో అవకాశం వచ్చింది ఈ రాష్ట్రం.
ఎన్నిక జరుగుతున్నది ఏమిటి? పట్టభద్రులు ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నిక. విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ముఖ్యమైన రెండు సిస్టంలకు సంబంధించినటువంటి ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో విద్యా ప్రమాణాలు కావచ్చు, విద్యని అభ్యసించినటువంటి పట్టభద్రుల సమస్యలు కావచ్చు, వాటిని మేము పరిష్కారం చేస్తాం, వాటి కొరకు మేము ఉంటామని మాటిచ్చారు ఇవ్వాల్సినటువంటి రాజకీయ నాయకులు స్వయాన ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తే విద్యా వ్యవస్థలను బంద్ చేసి, విద్యా సంస్థలను మూసేసి ఓటర్ల మీటింగ్లు పెట్టుకునేటటువంటి దుస్థితికి కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే ఇక కాంగ్రెస్ పార్టీ గురించి మనం ఎక్కువ ఎంతసేపు మాట్లాడినా ఇంకా వాళ్ళకి ఏదో కొంత విలువించిన వాళ్ళం అవుతాం. పార్టీ అధికారంలోకి వచ్చింది. సహజంగా ఒక ప్రభుత్వం మారిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం మీద పట్టభద్రులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. పది సంవత్సరాలు టిఆర్ఎస్ అనే పార్టీ ఈ రాష్ట్రాన్ని పరిపాలించి మోసం చేసింది. కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా న్యాయం చేస్తారేమని కళ్ళల్లో ఒత్తులేసుకొని పట్టభద్రులంతా కూడా చూస్తున్నారు. పద్నాలుగు నెలలైపోయింది. ఏ రకంగా టిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టభద్రులను మోసం చేసిందో అదే పంతాను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంచుకున్నది. దీని మధ్యలో తేడా ఏమీ లేదు. సహజంగా ప్రజలకు ఒక ప్రభుత్వంకు ఒక పార్టీకి ఓటేసిన తర్వాత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి అవకాశం ఉంటుంది. మధ్యలో ఓటింగ్ ద్వారా ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటటువంటి అవకాశం రాదు. కానీ మన అదృష్టం అనుకుంటా మధ్యలో మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి. పద్నాలుగు నెలలైంది ప్రభుత్వ పనితీరు మీరంతా కూడా నిశ్చితంగా గమనిస్తున్నారు. ఇచ్చిన మాటలు తప్పినటువంటి కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. బుద్ధి చెప్పడం అంటే ఏదో మనం రోడ్డు మీద పోయి పోతున్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేని బండి దించి అడగలేము, లేదా పోతున్నటువంటి మంత్రిని బండి దించి అడగలేము. ఓటని ఆయుధం వచ్చింది కాబట్టి మీ పరిపాలన బాగలేదు, మీ పరిపాలన అసమర్థమైన పరిపాలన, పద్నాలుగు నెలలైంది ప్రజల్ని మోసం చేసిండ్రు. ఎన్నికల కన్నా ముందు మాట్లాడినటువంటి మాటలకు, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత చేసే వ్యవహారాలకు ఎక్కడా పొంతన లేదు అని చెప్పడానికి ఎమ్మెల్సీ ఎన్నిక ఒక అవకాశంగా మనకు వచ్చింది.
ఈ కాంగ్రెస్ అభ్యర్థి ఈ మధ్యన సహజంగా ఒక అది ఫ్యాషనా లేదా వాస్తవంగా ప్రజల మధ్యన ఉండాలని అంటున్నారా తెలియదు, కానీ డబ్బులు ఎక్కువైన తర్వాత రాజకీయాల్లోకి రావాలనిపిస్తుంది. సంతోషం, దాన్ని మనం తప్పు పట్టదు. ఎవరైనా డబ్బులు ఎక్కువైన తర్వాత మనిషికి మంచి ఆలోచన వస్తుంది. నా దగ్గర ఉన్నటువంటి ఈ డబ్బు ద్వారా సమాజానికి మంచి సేవ చేయాలని కొందరికి ఆలోచన వస్తుంది, వాళ్ళని స్వాగతించాలి. కానీ పేదలను దోచుకొని కనీస మానవత్వం లేకుండా తల్లిదండ్రులు వందల వేల మంది కాలేజీల గేట్ల ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు. అయ్యా మీ కాలేజీకి ఏదో ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందని చెప్తేనే, మా ఇంటికి మీ వాళ్ళు వస్తేనే మా పిల్లల్ని మీ కాలేజీలో చేర్చినాము. సర్కారు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుంటే మాదే బాధ్యతనా? మా పిల్లల్ని సర్టిఫికెట్లు మాకెందుకు ఇయ్యరు? మా పిల్లల్ని సర్టిఫికెట్లు ఇయ్యని గేటు ముందర తల్లిదండ్రులు ఏడిస్తే కనీసం కనికరం చూపనటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఈరోజు ఏదో ఎరగబెట్టేందుకు ఎమ్మెల్సీ అయిన తర్వాత నా తడాకా చూడుంది అనే విధంగా మాట్లాడుతున్నాడట. ఏం మాట్లాడినా ఏ అభ్యర్థి ఏం చెప్పినా గొప్పగా ఆలోచించేటటువంటి మనస్తత్వం ఓటరు మహాశయులకు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఒరిగేదేమీ లేదు. ఇక మిగతా వాళ్ళు అయితే లేరు పాపం, చాలా తెలివి మంతులు వాళ్ళు. పదేళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసేసినాం, ఎంత దోయాలో అంత దోచేసినాం. ఇక మనకు అవకాశం లేదు, మనము ఆ తెలుగు వద్దు, ఆ జోలికి వద్దు, ఎన్నికలు ఏమైనా రాని ఈ రాష్ట్రంలో మనకు సంబంధం లేదనే విధంగా ఒక పార్టీ ఉన్నది. పాపం వాళ్ళ ఎలక్షన్లకు దూరంగా ఉంటున్నారు. పోటీ పెట్టారు, పదేళ్ళు పరిపాలించారు, మా అంత పవర్ఫుల్ పార్టీ ఈ దేశంలో లేదని అన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఎన్నికలకు దూరంగా ఉంటున్నారు. సరే.